ఈ యొక్క నత్త మాంసంలో మనకి దొరుకుతాయి. అలాగే నత్త మాంసం తినడం వల్ల ఈ యొక్క పేగు సంబంధిత వ్యాధులను తగ్గించడానికి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ నత్త మాంసంలో ఔషధాలుగా కూడా ఉపయోగిస్తారు. నత్త మాంసం తినడం వల్ల రోగనిరోధక శక్తి బాగా పెరుగుతుంది. అలాగే ఫ్రెండ్స్ చూడండి, నత్తని మనము ఎలా కట్ చేసుకుని నత్త మాంసాన్ని మనం ఎలా తీసుకోవాలో వీడియోలో చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, నత్తని ఎలా కట్ చేసుకుని మాంసాన్ని ఎలా రెడీ చేసుకుంటున్నామో చూసారు కదా. అలా కట్ చేసుకుని మాంసాన్ని రెడీ చేసుకోవాలి. ఈ వీడియోలో మనము ఎలా కుక్ చేసుకోవాలో, అసలు ఈ యొక్క మాంసం ఏ దేశానికి ప్రసిద్ధి చెందిన వంటో తెలుసుకుందాం. ఓకే, మనం కట్ చేసుకున్న మాంసాన్ని రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. గరికైన ప్లేస్లో ఈ మాంసాన్ని వేసి కింద దానిలో కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకుని దాన్ని రఫ్ చేస్తూ తోమాలి. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా.